Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ సూపర్ కలెక్షన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మన మహిళలకి, మన సబ్స్క్రైబర్లకి గివ్ అవే ఉందన్నమాట. వీడియో మొత్తం చూడండి అండ్ కలెక్షన్ గురించి ఏదైనా ఒక చిన్న మాట చెప్పండి. వారిలో ఒకరిని బెస్ట్ తీసి అండ్ ఒక గివ్ అవే ఇవ్వటం కూడా జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎస్వి బొటిక్ అండ్ మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట పదహారు. అండ్ మనకి వచ్చేసరికి ఫుల్ కట్ శారీస్ అండి. అండ్ వీరు మనకి ఎప్పుడు ఇచ్చినా కూడా కస్టమైజేషన్ ఉంటుంది, కానీ మనకి వచ్చేసరికి కట్ శారీస్ అనేది ఇస్తూ ఉంటారు కదా. ప్రెసెంట్ అయితే ఈ వీడియో కూడా కట్ శారీస్. ఇంకొకటి కూడా ఉందండి మనకి వచ్చేసరికి, అంటే గివ్ అవే హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? ఇంకోటి కూడా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్. వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చిన, మీకు మనసుకి నచ్చిన ఎనీ టూ శారీస్ పర్చేస్ చేయండి. All over India free shipping అయితే తీసుకోండి. ఫ్రీ షిప్పింగ్ ఒక పక్క, రీజనబుల్ ప్రైస్ మరొక పక్క, అలానే మీకు వచ్చేసరికి ఏంటంటే గివ్ అవే మరొక పక్క. ఇన్ని సర్ప్రైజెస్ ఉంటే వీడియోని త్వర త్వరగా చూసేయాలనిపిస్తుంది కదా. సో నేను కూడా ఇంట్రో అనేది క్లోజ్ చేసేస్తాను. మీకైతే వీడియో స్టార్ట్ అయిపోతుంది. అలా అని సింగిల్ తీసుకోవాలా పెద్ద క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా. మీ ఇష్టం అండి, సింగిల్ కూడా తీసుకోండి, నష్టం ఏం లేదు. అదే ప్రైస్కి ఇస్తాను, రూపాయి కూడా ఎక్కువ పెరగదనమాట. ఏంటంటే టూ తీసుకుంటే బెనిఫిట్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది అంతే, అంతకు మించి ఇంకేం లేదు. రీసెలర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి, మీతో అయితే చక్కటి డీలింగ్స్ అనేది పెట్టుకుంటారు. అండ్ ఇప్పుడు లేట్ చేయకుండా మీ అందరికీ మంచి కలెక్షన్ అనేది చూపిస్తాను, వచ్చేసేయండి.
Hi friends, welcome to S V boutique అండి. చాలా గ్యాప్ తర్వాత ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. అండ్ ఈ ఐటమ్ వచ్చేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఆఫర్ కూడా ఒకటైతే ఉందండి, ఫ్రీ షిప్పింగ్, కాకపోతే కండిషన్ సప్లై ఉంది. సో వీడియో ముందు చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. ఐటమ్ అయితే చాలా మంచి ఐటమ్తో మేము ముందుకు వచ్చాను. దట్టు చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. సో మన అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి, వైష్ణవి వాసవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ వచ్చేసి నూట పదహారు, థర్డ్ లెఫ్ట్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి ఎస్వి బొటిక్. మన దగ్గర కట్ శారీస్ ఉంటాయి, కస్టమైజ్డ్ ఐటమ్ ఉంటుంది, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అన్నీ ఉంటాయి. అండ్ రెడీమేడ్ ఫ్రాక్స్ అనేవి మన దగ్గర ఉంటాయండి. So ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాము.
okay. హ్మ్.
ఇవి వచ్చేసి మీకు కట్ శారీస్లోనే కోటా కాటన్ అండి. ప్యూర్ అని నేను చెప్పాను కానీ కాటన్లో ఫ్యాన్సీ కాటన్స్ అనమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో ఇది కట్ శారీ కాబట్టి మీకు ఖచ్చితంగా ఆరు మీటర్ల శారీ అయితే వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ వస్తుంది కంపల్సరీ. పళ్ళు రావచ్చు రాకపోవచ్చు.
ఓకే.
ఇప్పుడు దీనికి పళ్ళు వచ్చింది, అలానే అన్ని చీరలకి వచ్చిద్దని కాదు, కొన్నిటికి రావచ్చు రాకపోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
బ్లౌజ్ అయితే కంపల్సరీ అనమాట.
ఓకే. తప్పకుండా. సో, మీకు బార్డర్ వైస్‌గా కూడా మీరు గమనించొచ్చు. మనకొచ్చరికి ప్యూర్ అయితే వస్తుందండి. And saris colour chart design కూడా మనం ఒకసారి అయితే వాచ్ చేద్దాము. మనకిప్పుడు ప్రైస్ ఎలా పడుతుంది ఇవి?
ఇవి వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి శారీ వచ్చేసి.
ఓకే. ఓకే. హ్మ్.
మినిమం టూ తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తాను.
ఓకే. డన్.
ఈ ఐటెంలో టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అట్లాగా ఇది అలా పెట్టడం వల్ల ఇలా కొంచెం క్రష్ లాగా కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
ఒక వాష్ పడితే నార్మల్ అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
చూడండి, కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ మంచి ఫ్యాన్సీ కాటన్ అనమాట.
ఓకే. ఓకే.
కస్టమైజేషన్ కూడా మీకు యూజ్ అవుతుంది.
ఓకే.
డిజైన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. సో మీకు కట్ శారీస్లో అంటే మీకు చెప్పాము, మనకి క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. దట్టు మనకి ఏంటంటే మనకి పళ్ళు అనేది రాదు, మనకి బ్లౌజ్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఎనీ టూ శారీస్ కనుక పర్చేస్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. సో తప్పకుండా వీడియో అయితే ఫుల్ వాచ్ చేయండి. అలానే గివ్ అవే కూడా ప్లాన్ చేయడం అయితే జరిగిందనమాట. అది గివ్ అవే ఏంటంటే ఈ వీడియో చూసి ఎవరైతే మీరు జెన్యున్గా మీరు ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు అయ్యండి, మీకు వీడియో నచ్చినట్టయితే మీరు కంపల్సరీగా మంచి కామెంట్ అనేది మెన్షన్ చేసి అలానే లైక్ చేయండి. సో మీరు వాటిల్లో మంచి కామెంట్ సెలెక్ట్ చేసుకొని వారికి ఒక మంచి గివ్ అవే ఇవ్వటం అయితే జరుగుతుందనమాట. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ అండి, ప్యూర్ కాటన్ వేర్లో అయితే వస్తాయన్నమాట. శారీస్ అన్నీ కూడాను ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ కలెక్షన్, స్కాచ్ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు, మనకి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా మనకి రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీసే పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మనకి శారీ ప్యాటర్న్ కానీ, కట్ శారీస్ అనగానే మనకి స్పెషల్ ఏంటంటే మనకి శారీ ఆల్మోస్ట్ సిక్స్ మీటర్సే కాదండి, సిక్స్ కన్నా ప్లస్ ఉంటుందన్నమాట. That is the cut sari special. So ఇవన్నీ ఇలాంటి డిజైన్స్ కానీ ఇలాంటి కలర్స్ కానీ మనకి కట్ శారీస్లోనే వస్తాయి. టూ గుడ్ అండి. చాలా మంది మన వ్యూవర్స్ మన కస్టమర్స్ అయితే మాత్రం ఎస్వీ బొటిక్ నుంచి కట్ శారీస్ పెట్టిన ప్రతి ఒక్క వీడియోని బాగా ఆదరించారనమాట. సో అలానే ఈ వీడియోని కూడా సక్సెస్ చేయాలి, మంచిగా మీరు పర్చేస్ చేయండి. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళైతే చక్కగా కాంటాక్ట్ అవ్వండి. మీరు సేల్ చేసుకోవడానికి కూడా యూస్ఫుల్గా ఉండే మంచి డిజైన్స్ మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. అసలు మిస్ చేసుకోవద్దు. Only two forty nine rupees. And ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అండి. వీటిలో ఒక్కొక్కటి పళ్ళు రావచ్చు, ఒకటి పళ్ళు రాకపోవచ్చు అండి. బట్ శారీస్ అనేవి కూడా హెవీ క్వాలిటీ అయితే ఉంటాయి. దట్టు మీకు ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. అండ్ కలర్స్ అయితే మీరు లుక్ వేసేయచ్చు. అండ్ శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా వస్తుంది అనమాట. మెంతి కలర్ అయితే వచ్చింది. అండ్ డిజైన్స్ అన్నీ కూడా మీరు వాచ్ చేయండి, ఏ డిజైన్ కూడా తీసిపోయేది లేదు. ప్రతి ఒక్కటి కూడా లైట్ కలర్ మనకి లైట్ వెయిట్ ఇలాంటి శారీ అనేది కంపల్సరీగా ఉండాలి అనుకుంటారు. ఎందుకంటే డిజైన్స్ కలర్ చార్ట్ అంత బ్యూటిఫుల్గా అయితే ఉండే ఉన్నాయండి. ఇంకా ఫ్యాబ్రిక్ విషయం వస్తే సూపర్ అసలు, మంచి బార్డర్ స్టైల్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫస్ట్ కలర్ చూసాం చూసారా, మనకి పళ్ళపొడి కలర్లో ఫ్లోరల్ డిజైన్, సేమ్ అదే ప్యాటర్న్లో మనకి లైట్ సపోటా కలర్ షేడ్కి మనకి లక్స్ గ్రీన్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి కాటన్ వేల్లోనే ఉంటాయండి. శారీ అనేది మీకు ఎంత స్టౌట్గా ఉన్న వాళ్ళకైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఆల్మోస్ట్ ఒక సెవెన్ మీటర్స్ అయితే వస్తుందండి. And repeated coloured onion pink shade repeat colour వచ్చింది అనమాట. డిజైన్ కూడా మనకి రిపీట్ ఇవ్వటం జరిగింది. డార్క్ బ్లాక్ అండ్ మనకు వచ్చేసరికి sea blue combination, too good. అంతా కూడా లీఫీ డిజైన్ అయితే ఇచ్చేసేసారు. అండ్ నెక్స్ట్ మనకి ఆనియన్ పింక్ లోనే మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ మీద అంతా కూడా మనకి ఇలా గోల్డ్ లైన్స్ అయితే వస్తాయి. అండ్ శారీ మొత్తం కూడా ఇలా మనకి ఫ్లోరల్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ ఎంత పడుతుంది? Only two forty nine rupees మాత్రమే.
Two forty nine అండి. ఏవైనా టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఓకే, సో నెక్స్ట్ మనకి బ్యూటిఫుల్ కలర్ అండి. మనకి sky blue colour and cream colour shade అయితే వస్తుంది అనమాట. సో మీకు బ్లౌజ్ అనేది ఒకసారి లుక్ వేసేయచ్చు. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మనకి లైట్ షేడ్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ వైజ్ కూడా తీసుకుంటే మీకు ఫుల్ హైలైట్గా అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలర్ ఆనియన్ పింక్లో ఇందాక మనం ఆల్రెడీ ఒక డిజైన్ చూసాం చూసారా, అదే డిజైన్లో మనకి లైట్ లైట్ యాష్ కలర్ అండి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా కాటన్ వేర్లో కలర్సేనా?
అవును,
టూ గుడ్ అండి. So beautiful. Guntur Vasavi wholesale cloth market మనకి shop number one one six అండి. థర్డ్ లైన్లో అయితే ఉంటుంది, మీకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది అనమాట. మీకు బ్లౌజెస్ కానీ, డ్రెస్సెస్ కానీ, అలానే లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, ఎవ్రీథింగ్, మగ్గం వర్క్స్ కానీ, కంప్యూటర్ వర్క్స్ కానీ, బ్లౌజ్ స్టిచింగ్స్ కానీ అన్నీ కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటాయండి. మాస్టర్స్ చేత వీళ్ళు స్టిచ్చింగ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. చక్కగా బొటిక్ స్టైల్గా కావాలన్న వాళ్ళు హ్యాపీగా రావచ్చు షాప్కి, లేదా ఇలా కట్ శారీస్ తీసుకుంటామన్న వాళ్ళు కూడా షాప్కి విజిట్ చేయొచ్చు అనమాట. ఫుల్ ట్రస్టబుల్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్లో ఇస్తున్న మంచి ఆఫర్ ప్రైజెస్ శారీస్ అనమాట. సో గోల్డెన్ కలర్ అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి ఒకటే ప్రైస్ ఉంటుందండి. టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఇవన్నీ కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. గివ్ అవే ఉంది, దట్టు మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క శారీ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాము. పళ్ళు ఆల్మోస్ట్ రాదండి, కొన్నిటికే వస్తుంది. బ్లౌజ్ పక్కా కదా?
బ్లౌజ్ పక్కా అండి. పళ్ళు రావచ్చు, రాకపోవచ్చు.
ఎస్ అవును. జస్ట్ మనకి ప్యారెట్ గ్రీన్ కలర్, అలానే మనకి sea blue combination. Too good.
ఇది మీరు బార్ చీర తీసుకోవాలంటే కంపల్సరీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి.
ఓకే,
హాఫ్ ప్రైస్కే ఇస్తున్నాము. That cut sari అనేది మీరు చెప్తే తప్ప ఎవరికి తెలియదు, ఎందుకంటే ఒక జాయింట్ వస్తుంది, అంత పెద్ద కొలత వస్తుంది కాబట్టి మీకు ఖచ్చితంగా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది.
ఒక జాయింటే వస్తుంది మనకి. అవును, చాలా బాగుంది. అండ్ శారీ కలర్ కూడా టూ గుడ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ షేడ్ అయితే ఇచ్చేసారు. అండ్ మొత్తం కూడా సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి గోల్డ్ కలర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు క్యాటలాగ్లో అయితే మాత్రం ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు that five నుంచి సిక్స్ హండ్రెడ్ అయితే ఉంటాయన్నమాట. బట్ మనకి కట్ శారీస్ కాబట్టి ఒక జాయింటే వస్తుంది. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇస్తున్నాము. ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామా?
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జార్జెట్ అండి. క్లాత్ జార్జెట్ అంటే కూడా నార్మల్ది కాదు, మీకు pure georgette, compulsory pure georgette అండి. విత్ సాటిన్ బార్డర్తో వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే
ఇది మీరు బార్ చీర బయట షోరూంలో కానీ బయట కానీ తీసుకోవాలంటే మినిమం థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కంపల్సరీ ఉంటుందండి. అదేంటి five and half plus blouse వస్తుంది.
okay, మనకి ప్యూర్ జార్జెట్ అయితే.
మన కట్ ప్యూర్, ఇది చాలా ప్యూర్. నేను వేసేటప్పుడు మీకు అర్థమవుతుంది క్లాత్ ఎంత జారిపోతుంది అనేది. అసలు ఇవి నాకు షాప్లో పెట్టాలన్నా కూడా జారిపోయి కింద పడిపోతున్నాయి, అంత స్మూత్ ఉంటాయి, అంత pure georgette.
ఓకే
Same six metres కన్నా ఎక్కువే రావచ్చు, కంపల్సరీ ఎక్కువే రావచ్చు.
ఓకే, మెత్తగా ఉంది శారీ.
అండ్ బ్లౌజ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఇవి కట్ శారీస్ మనకి ఇక్కడ రీటైల్లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అమ్ముతున్నారండి. Five hundred five hundred four ఫిఫ్టీ అమ్ముతున్నారు.
ఇవే కట్ శారీస్ రిటైల్గా అయితే. ఓకే,
హోల్సేల్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉన్నాయండి.
ఓకే.
సో హోల్సేల్లో ఇచ్చే ప్రైజే నేను రీటైల్లో ఇస్తున్నాను.
అంటే మనకి కటింగ్ కూడా చూసుకోండి, ఇది ఒక బిట్ వస్తుంది అండ్ మనకి ఇది ఇంకో బిట్ వస్తుంది అనమాట. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది సేమ్ మనకి కాంబినేషన్ కంపెనీ బ్లౌజే ఇచ్చారు. అండ్ మనకి శారీ వచ్చేసరికి వైట్ అండ్ బ్లాక్ షేడ్ అయితే వచ్చిందండి. సాటిన్ బార్డర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ శారీ కనుక కట్టుకుంటే మీకు కట్ శారీస్ అని కూడా మీకు తెలియదండి. ఒక మంచి క్యాటలాగ్లో ఒక twelve hundred fifteen hundred sari కట్టుకున్నంత feel అయితే ఉంటుందన్నమాట. అంత స్మూత్నెస్గా ఉంటుంది. అండ్ that మీకు వచ్చేసరికి క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. ఇంత హెవీ క్వాలిటీకి ఈ ప్రైస్కి అయితే అసలు రావండి. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే ఓన్లీ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తారు. అండ్ ఇదంతా కూడా విస్కో.
సింగిల్ శారీకి ఫ్రీ షిప్పింగ్ లేదండి, డబల్ శారీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఓకే మేడం. ఓకే, ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయండి.
శారీ వచ్చేసి మీకు త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి.
మంచి స్మూత్నెస్, మంచి విస్కో బార్డరు, చాలా హైలైట్గా ఉన్నాయన్నమాట. ఏ డిజైన్ కా డిజైనే. అండ్ ఇది ఏంటంటే మనకి కట్ శారీస్ కాబట్టి మీకు డిజైన్స్ అండ్ కలర్ చార్ట్ కూడా ఎక్కువ ఉంటాయండి. అన్నీ కూడా మనకి మిక్సప్ అయ్యి వస్తాయి కాబట్టి క్వాలిటీ రాజీ పడవసరం లేదు. ప్రతి ఒక్క శారీ కూడా మీకు పర్ఫెక్ట్ కటింగ్, లెంత్ కూడా కరెక్ట్గా వస్తుంది. అండ్ శారీ కూడా మనకి కంపెనీ బ్లౌజే ఇస్తున్నారు. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ కేవలం అంటే కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అసలు మిస్ చేసుకోవద్దు. వన్ శారీ కనుక కంపల్సరీగా పర్చేస్ చేసుకోవాలని పర్చేస్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే అంత మంచి డిజైన్స్, అంత మంచి కలర్ చార్ట్ అండి. మీరు ఇవే శారీస్ జాబ్ హోల్డర్స్ కానీ, బ్యాంక్ అంటే మీకు వర్కింగ్ డైలీ వర్కర్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, ఏదైనా మంచి ఫంక్షన్ కానీ, ఏదైనా ఇంట్లో ఇప్పుడు అప్పటికిప్పుడు ఫంక్షన్ ఉంది, అరే పిలిచారే మనం వెళ్ళాలి అనుకుంటే వెంటనే ఇలాంటి శారీస్ అనేది మీకు బ్యారప్ చేస్తే సూపర్ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కసారి ఫుల్ అఫీషియల్గా ఉంటాయండి. అండ్ లీస్ట్ లీస్ట్ ప్రైస్కి అయితే వస్తుందన్నమాట. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి ఎవరు ఇవ్వరు, అసలు మిస్ చేసుకోవద్దు. మీకు గివ్ అవే కూడా ప్రొవైడ్ చేశాము. ఎవరైతే వీడియో కనుక చూసి జెన్యూన్గా మీకు మంచి కామెంట్ అనేది షేర్ చేసి అలానే లైక్ చేస్తారో వారికి కంపల్సరీగా మంచి గివ్ అవే అనేది ఉంటుంది. మేము చెప్పిన ప్రతిసారి కూడా గివ్ అవే అనేది వాళ్ళకి చక్కగా హ్యాపీగా పంపిస్తున్నాం అనమాట, వాళ్ళ అడ్రస్ కనుక్కొని. సో ఈసారి కూడా అంతేనండి, మంచిగా కామెంట్ పెట్టిన వారికి గివ్ అవే కూడా ప్రొవైడ్ చేస్తాము.
శారీ చూడండి, బ్లాక్ లవర్స్కి మన దగ్గర బ్లాక్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో మిస్ చేయకుండా చూడండి. ప్రతి మీరు ఒక్క స్కిప్ కొట్టినా కూడా మీకు ఒక శారీ మిస్ అయిపోయినట్టే, అంత కలెక్షన్ ఉంది నా దగ్గర వచ్చేసి. మీకు హోల్సేల్గా కావాలి అనుకుంటే నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు మళ్ళీ ఇంకా ఇంతకన్నా తక్కువ ప్రైస్కి అయితే ఖచ్చితంగా ఇస్తాను.
ఓకే మేడం, తప్పకుండా హోల్సేల్ కావాలన్న వాళ్ళు కంపల్సరీగా మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏంటంటే ఇప్పుడు మనము కట్ శారీస్ చూపిస్తున్నాము, వావ్ ఈ కలర్ చాలా బాగుంది, ఈ కలర్ కస్టమైజేషన్ చేస్తే ఎలా ఉంటుంది, అండ్ ఇది వచ్చేసరికి మీకు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటారా లేదా క్రాప్ టాప్ కుట్టించుకుంటారా, మీకు ఎనీథింగ్ ఐడియా వచ్చినా కూడా చక్కగా షాప్ దగ్గరకు వచ్చేయండి. ఎస్వి బొటిక్ దగ్గరకు వచ్చేస్తే మీకు బొటిక్ కూడా వీరి దగ్గరే అవైలబిలిటీ ఉంది. మీకు నచ్చిన ఫ్రాకు మీకు నచ్చినట్టు మంచి మంచిగా హ్యాండ్స్ పెట్టించుకొని అలానే మంచిగా డిజైన్ పెట్టించుకొని కూడా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. అండ్ తక్కువ ప్రైజే తీసుకుంటారండి.
బాందిని చూడండి ఎంత ఉందో. అండ్ మీకు బోర్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో.
చాలా బాగుంది. అవును, త్రీ స్టెప్ బార్డరు. ఇదేంటంటే మనకి సాటిన్తో అన్నీ కూడా మనం సాటిన్ అండి. ప్రతి ఒక్కసారి చూపించేది కూడా అన్నీ కూడా మనకి సాటినే అనమాట. పైనంతా కూడా సన్న బాందిని డిజైన్. వీటిలో టూ కలర్స్ వచ్చినాయి. మనం బ్లూ ఒకటి చూసాము అండ్ బ్లాక్ కూడా అవైలబిలిటీ ఉందన్నమాట. Only three forty nine rupees పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి వైట్ కలర్లో మనకి డార్క్ మెజంతా కలర్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. సేమ్ బ్లౌజ్ అండి, యాజ్ టీజ్గా అయితే వస్తుంది. అది కూడా మీకు కంపెనీ బ్లౌజ్. That మీకు వచ్చేసరికి శారీ ఎంత క్వాంటిటీ ఉంటుందో అదే క్వాంటిటీతో మీకు బ్లౌజ్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి కేవలం అంటే కేవలం only three forty nine rupees.
ఇది చూడండి అసలు ఎంత Weightless ఉందంటే ఒక చున్నీని పట్టుకుంటే ఎలా ఉండిద్దో అలా ఉంది.
అవును, ఓకే, మంచి విస్కో జార్జెట్ శారీ అండి. ఈ ప్రైస్ నెవర్ అసలు. సేమ్ అదే డిజైన్లో మరొక కలర్, చాలా బాగుంది అసలు. కలర్స్ కానీ అన్నీ కూడా ఎంత బాగున్నాయో, సో బ్యూటిఫుల్గా ఉందండి.
చూడండి ఇలా పట్టుకుంటేనే నాకు అసలు ఎంత జారిపోతుందో.
అసలు ఈ ప్రైస్కి మాత్రం నెవర్ అనమాట. కేవలం అంటే కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్. చక్కగా మీరు షాప్కి విజిట్ చేసినా కూడా ఇదే ప్రైస్కి ఇస్తారండి. లేదు మేము హోల్సేల్గా ఒక ట్వంటీ పీసెస్, ఒక ఫిఫ్టీన్ పీసెస్ తీసుకుంటామన్న వాళ్ళకి ప్రైస్ అనేది కంపల్సరీగా తగ్గుతుందన్నమాట.
జాగ్రత్త.
కేవలం అంటే కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ప్రతి ప్రైస్ అనేది మీకు మెన్షన్ చేస్తున్నాము. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. కట్ శారీస్ ఎవరైనా హోల్సేల్గా అమ్ముతున్నాం అనుకుంటే ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇవి మీకు ఇంకా హోల్సేల్ ప్రైస్కే ఇంకా మీకు తగ్గించి కూడా ఇస్తారండి. ఎంతో మార్జిన్ ఉండదు, మీకు రిటైల్ వాళ్ళకు కూడా తక్కువ ప్రైజే పెట్టుకొని ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అసలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ కాటన్ వేర్కి కాటన్ వేర్ చూపించాము, అండ్ మంచి విస్కో జార్జెట్స్కి జార్జెట్ శారీస్ చూపిస్తున్నాము.
మంచి ఫ్లోరల్ చూడండి.
ఏ శారీస్ ఆ శారీసేనండి, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంత లైట్ వెయిట్, అంత స్మూత్నెస్ అయితే వస్తున్నాయి. మంచి మంచి ఫ్లోరల్ లైన్స్, జామెట్రికల్ డిజైన్స్, మంచి ప్యాటర్న్స్ అండి. అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, అంత బాగున్నాయి అనమాట. సో కలర్ చార్ట్ వావ్, మంచి వైలెట్, బ్రింజాల్ వైలెట్, ఎంత బాగుందో కలర్. విస్కో బార్డర్ దానికి చాలా బాగుంది, టూ గుడ్. ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. Price with three forty nine rupees. Next colour and మంచి red, chilli red combination, so beautiful అండి. మంచి విస్కోస్ బార్డర్ అయితే వచ్చేసింది. దానికి వచ్చేసరికి దానికి బ్లౌజ్.
అండ్ మీరు బ్లౌజ్ కూడా చూడండి, శారీ పన్నాలో వస్తుంది, చాలా పెద్దది వస్తుంది. సో మీరు కొంచెం లావుగా ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా సరిపోతుంది ఇది కానీ.
ఆ మార్చి కొంచెం గట్టిగా చెప్పచ్చు, కొంచెం స్టార్ట్గా ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీ సరిపోతుంది.
అవునండి.
నెక్స్ట్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్. ఇవన్నీ కూడా మనకి ఫ్లోరల్లో ఉన్న కలర్ చార్ట్ అండి. ఆల్మోస్ట్ మీకు ఫోర్ కలర్స్ అయితే చూపించామన్నమాట. నెక్స్ట్ వన్ అండ్ బాందిని షేడ్ ఇంద అవును టూ కలర్స్ చూసాము.
ఇందాక బాందినీలో టూ కలర్స్ చూసారు కదా, అందులో థర్డ్ వన్.
అవును, ఇందాక మనం నెమలి పింఛం బ్లూ చూసామండి, అలానే మనకి బ్లాక్ కూడా చూపించాము. దాంట్లో వచ్చేసరికి మనకి డార్క్ వైలెట్ కలర్ షేడ్ అయితే చూపిస్తున్నాం అనమాట. బాందిని డిజైన్. ఈ డిజైన్ ఇక్కడ మీకు చూపించే శారీస్ ఏవైనా మీకు కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కూడా వీరు చేయించ చేయిస్తారండి. సో ఆల్రెడీ రెడీ అయిన ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, మీకు లాస్ట్లో అవి కూడా చూపిస్తాము. అండ్ త్రీ ఫార్టీ నైన్ రూపీసేనండి ఇవన్నీ కూడా. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని ఎస్వి బొటిక్ ఆల్రెడీ చాలా వీడియోస్ అనేది పోస్ట్ చేశామండి. ప్రతి ఒక్క వీడియోకి మంచిగా కామెంట్స్ చేశారు, అలానే మంచిగా మన వ్యూవర్స్ మన కస్టమర్స్ హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారండి. సో ఇలాంటి ఇంకా వీడియోస్ మన ఛానల్లోనే వీరి షాప్ నుంచి కావాలంటే ఈ వీడియో కూడా కంపల్సరీగా ఆదరించండి. మంచిగా మీరు హోల్సేల్ వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేయండి, రిటైల్ వాళ్ళైతే సింగిల్ నుంచి కూడా తీసుకోవచ్చు. బట్ ఏంటంటే టూ శారీస్ అంటే రెండు చీరలు కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది మీకు మెన్షన్ చేశామండి. సో ఇక్కడ టూ శారీస్ నుంచి ఎన్ని తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగే ఉంటుంది. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్, అసలు మిస్ చేసుకోవద్దు. రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నాము. స్టార్టింగ్లో ఫస్ట్ ఒక కలెక్షన్ పెట్టాము, అది టూ ఫార్టీ నైన్ రూపీస్. ఇప్పుడు మనం ఇది వచ్చేసరికి హెవీ ప్యూర్ జార్జెట్, మనకి కేటలాగ్ బాక్సెస్ పీసెస్ కలెక్షన్ అండి. అంత హెవీగా అయితే ఉంటుందన్నమాట. అసలు మనకి క్వాలిటీ అంటే కట్ శారీస్ అంటేనే క్వాలిటీ, క్వాలిటీ అంటేనే కట్ శారీస్, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. కేవలం ఇవి కూడా మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీసే. ఇవన్నీ కూడా మీకు డైలీ వేర్ కాదండి, మంచిగా పార్టీస్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ ఫుల్ అఫీషియల్గా ఉండటానికి చాలా బాగుంటాయి అన్నమాట. జస్ట్ డైలీ వేర్కే అని కాదు, మీరు ఎక్కడికైనా కిడ్డీ పార్టీస్కి సడన్గా ఏదైనా రిలేటివ్స్ వచ్చినా, ఏదైనా రిలేటివ్స్ జస్ట్ ఇప్పటికప్పుడు పిలిచి ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా వెంటనే మీ ఓడోలో తీసి వెంటనే ఇలాంటి శారీ అనేది కంపల్సరీగా బ్యారప్ చేసుకోవచ్చు. అంత అఫీషియల్గా అయితే ఉంటాయన్నమాట. త్రీ ఫార్టీ నైన్ రూపీస్లో ఇలాంటి శారీస్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. ఈ వీడియో మాత్రం కంపల్సరీగా మీరు యూస్ చేసుకోండి, అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను. ఇది మనకి త్రిబుల్ షేడ్ కదా, నెమలి పింఛం blue, royal blue and navy blue shade.
అవును, ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయా? Wow, new pattern. So dark బొట్టు మెరూన్ కలర్, అలాగే మనకి టమాటా రెడ్ షేడ్ అండ్ మనకి వచ్చేసరికి chilli red colour, three colour combinations కలిసి వచ్చినాయి. బట్ ప్రతి దాంట్లో కూడా కామన్ పాయింట్ రెడ్ కలరే. అండ్ ఇది వచ్చేసరికి మనకి లైట్ పింక్, అలాగే మనకి dark pink, dark wine colour shade, bar border వచ్చేసరికి డార్క్ వచ్చేసింది అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి శారీస్. త్రీ ఫార్టీ నైన్ రూపీసే కదా మేడం ఇవి కూడా?
అంతే,
ఓకే, నెక్స్ట్ వన్ సేమ్ అదే రేంజ్లోనేనా?
ఇవన్నీ ఒకటే రేంజ్ అండి.
ఇవన్నీ కూడా ఒకటే రేంజ్.
మొత్తం జార్జెట్లో మీకు కటింగ్ అనేది కంపల్సరీ చాలా ఎక్కువ వస్తుంది. శారీ అసలు చూడండి, శారీ ఎంత బరువు ఉందో.
అవునవును,
మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి.
టూ గుడ్ అండి.
లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ.
కలర్స్ బాగున్నాయి, కలర్స్ చాలా బాగున్నాయి. అసలు శారీస్ కలర్స్ అనేవి మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇప్పుడు స్టాక్ తీసుకొచ్చింది ఇందాకేనండి. సో మీకు ప్రతి ఈచ్ వన్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంది.
నేను ట్రెండీ ఐటమ్ అయితేనే పెడతానండి కంపల్సరీ. నన్ను నేను నార్మల్ ఎలా పడితే అలా అవే పెట్టను. మన దగ్గర నేను వీడియో పెట్టాను అంటే కంపల్సరీ అది ట్రెండ్లో ఉన్నదే ఉంటుంది. సో ఇది చూడండి ఎన్ని మీటర్లు ఉందో, ఏడు మీటర్ల దాకా ఉంది చీర
ఓకే ఓకే అవును, సెవెన్ మీటర్స్ వస్తుంది. ఎందుకంటే కట్ శారీస్లో స్పెషలే అది. చాలా మంది లైక్ చేస్తారండి కట్ శారీస్. ప్రతి ఒక్కళ్ళు డైలీ శారీస్ యూస్ చేసే వాళ్ళు కావచ్చు, ఏ రేంజ్ వాళ్ళైనా కావచ్చండి.
మ్యాక్సిమం. అవునండి.
సో బాగా యూస్ చేస్తారు, బాగా లైక్ చేస్తారు కట్ శారీస్ అయితే మాత్రం.
అండ్ వీడియో పెట్టిన వన్ అవర్ టూ అవర్స్ లోపే మ్యాక్సిమం మెయిన్ మెయిన్ కలర్స్ అన్నీ అయిపోతున్నాయండి.
ఓకే,
సో లేట్ అయినా పర్లేదు, ఏ టైం అయినా పర్లేదు, నాకు పెట్టేసేయండి ఫొటోస్, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను.
తప్పకుండా మేడం, కంపల్సరీగా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇన్కేస్ టూ నెంబర్స్ అయితే ఇస్తున్నాము, టూ నెంబర్స్ కూడా మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఏ నెంబర్కైనా మీరు వాట్సాప్ చేయండి. వెంటనే మీకు నచ్చితే, ఇప్పుడు డిజైన్ మీకు కంపల్సరీగా కావాలి, మాకు డిజైన్ కావాలి అంటే మీరు ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి మనీ వేసేసేయండి. అప్పుడు ఆ శారీ అనేది మీ సొంతం అవుతుంది. ఇంకా మరి ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేద్దాం. నెక్స్ట్ మరొక beautiful colour black. So design చాలా బాగుంది, మంచి కలర్ డిజైన్ స్టైల్ అయితే వచ్చింది. దీనికి కూడా విస్కోస్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ లెహరియా ప్యాటర్న్లోనే మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. బార్డర్స్ అన్నీ స్పెషల్ ఉన్నాయి.
సో దీంట్లో వచ్చేసి మనకి బేసిక్గా four or five colours available, five colours available ఇదే డిజైన్లో ఫైవ్ సెట్ వైజ్గా మీరు అమ్ముకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి.
ఇదే డిజైన్లోనా? సేమ్ ఇలా. అవును, సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి ఇంకా బాగుంటుంది, ఎందుకంటే కలర్స్ అనేవి మీకు ఇంకా ఉన్నాయి కాబట్టి. సో వీటిలో కలర్ చార్ట్ కూడా మీరు గమనించవచ్చు. నెమలి పింఛం బ్లూ కలర్, అలానే మనకు వచ్చేసరికి డార్క్ పింక్ షేడ్, అండ్ మనకు వచ్చేసరికి లక్స్ గ్రీన్ అండ్ బా అవునవును.
ఇందాక ఒక టూ కలర్స్ చూడండి, పర్పుల్ కలర్ అను ఇంకో కలర్.
సో కలర్స్ వచ్చేసరికి మనకి ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ బ్లాక్ కలర్ అండి. దీనికి కూడా విస్కోస్ బార్డర్ అయితే ఇచ్చేసారు. మంచి ఫ్లోరల్ డిజైన్లో అయితే వచ్చేసేసింది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్. ఇవాళ మన కలెక్షన్ వచ్చేసరికి టూ ప్రైజెస్ అండి. అలానే మనకి ఎనీ టూ సైజ్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట.
కంపల్సరీ టూ పీసెస్ తీసుకుంటేనేనండి.
Exactly, compulsory two pieces. Satin border, అది కూడా మనకి ఒక ఎయిట్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చిందండి. సో మీకు కట్ శారీస్ కూడా మీకు చూపించడానికి మీరు గమనించవచ్చు. ఒకసారి ఇది ఫుల్ ప్లెజ్డ్గా ఓపెన్ చేద్దాము. ఇది మనకి బ్లౌజ్ వచ్చింది కదా, అండ్ ఇది వచ్చేసరికి మనకి ఒక బిట్ వస్తుంది, అండ్ ఇది ఒక బిట్ వస్తుందండి. సో వీటిలో మనకి టూ బిట్స్ అయితే వస్తాయి. మీకు జాయింట్ అనేది ఒక సైడే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్, సో బ్యూటిఫుల్. మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్ షేడ్ అండి. బార్డర్ వచ్చేసరికి విస్కో బార్డర్ అయితే వచ్చింది. ఇది చాలా హైలైట్ అయ్యింది ఈ డిజైన్లో. ఈ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ ప్రైస్లో ఇవి చాలా వచ్చినాయి అనమాట. సో మీకు ఇట్లా మీకు శ్రావణ మాసానికి కావాలన్నా కూడా మీరు ఇలా ఫ్రెండ్స్కి పెట్టుబడి పెట్టుకోవాలనుకున్నా కూడా ఇలా తీసుకోవచ్చండి. అది కూడా మనకి క్యాటలాగ్ ఐటము తక్కువ ప్రైస్కి వస్తుంది. దట్టు మనకి క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది బ్లౌజా?
Blouse
Okay done. Blouse dark navy blue shade ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలరు. ఇలా విస్కో బార్డర్ వచ్చిన దానికి షేడెడ్ వచ్చిందా?
షేడెడ్, ఇది వచ్చేసి డబల్ కలర్.
అవును, డబుల్ కలర్ షేడ్ వచ్చింది. Too good. Next one అవునవును, brown chocolate కలర్.
ఇందులో ఇందాక నేను మీకు ఒక కలర్ చూపించాను. brown chocolate colour చూపించాను.
అవును, చాక్లెట్ కలర్ చూపించాము.
గ్రీన్, బ్లూ, బ్లాక్, ఇందులో four colours.
black Four colours వచ్చినాయి. చాక్లెట్ కలర్ షేడ్ ఒకటి చూపించాము and dark bottle green colour, అలానే మనకు వచ్చేసరికి బ్లూ షేడ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి black and grey colour వచ్చింది అనమాట.
Grey colour.
దీనికి బ్లౌజ్ కూడా సేమ్ కంపెనీ బ్లౌజే వస్తుందండి. త్రీ ఫార్టీ నైన్ రూపీసే పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. So dark red colour shade. ఇవి ఆల్రెడీ మనం కలర్స్ చూసాం వీటిల్లో. ఇదే ఫ్లోరల్ వచ్చిందండి. బ్లాక్ కలర్ వచ్చింది, వైన్ వచ్చింది, పర్పుల్ కలర్ వచ్చింది.
Florals కూడా కొన్ని మారుతున్నాయి, చూసి తీసుకోవాలి.
అవును అవును, మీరు ఇలా స్క్రీన్ షాట్ తీయండి. లాంగ్ లుకింగ్గా చూపిస్తున్నాం కాబట్టి మీరు లాంగ్ లుకింగ్గా స్క్రీన్ షాట్ తీస్తే ఆ శారీ ఏంటనేది మీకు ఈజీగా అర్థమయ్యి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎక్కడ బార్డర్ దగ్గర అండ్ మనకి ఆ ఫ్లవర్ దగ్గర పెడితే శారీ అనేది అర్థం అవ్వదండి. సో లాంగ్ లుకింగ్గా మీరు తీయండి. మేము కూడా అలానే షూట్ చేస్తున్నాము. మీకు అలా పెడితే మీకు ఈజీ అవుతుంది అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి కూడా మేడం వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ సేమ్ కదా, సేమ్ డిజైన్లో కలర్ చార్ట్ మారింది.
కలర్
Next one dark navy blue colour. Colours అన్నీ కూడా డార్క్ ప్యాటర్న్స్ వచ్చినాయి. మనం ఫస్ట్ చార్ట్లోనే మనం లైట్ చూపించాం కదా, కొంచెం పేస్టీ కలర్ షేడ్లో.
అవునండి.
ఇవన్నీ కూడా డార్క్. గివ్ అవే ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దు. గివ్ అవే మాత్రం చక్కగా మంచి కామెంట్ పెట్టండి, అలానే లైక్ చేయండి. ఇంకా మీరు హోల్సేల్గా మీ ఇళ్ళ దగ్గర ఎవరైనా కట్ శారీస్ అమ్మే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు కూడా షేర్ చేయండి. సో వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇలాంటి శారీస్ కనుక ఇళ్ళ దగ్గర అమ్ముకుంటే వాళ్ళకి డైలీ వేర్గా కావచ్చు. ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చండి. ఫుల్ శారీస్ కేటలాగ్ కానీ మనకి కవర్ ప్యాకింగ్ అయినా కూడా, ఎంత లీస్ట్ కవర్ ప్యాకింగ్ అయినా కూడా ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటాయండి. ఇంకా బాక్స్ ఐటమ్, షోరూమ్ ఐటమ్ అయితే ఇంకా థౌజండ్ ప్లస్సే మనకి ట్వెల్వ్ హండ్రెడ్, నైన్ హండ్రెడ్ ఇంకా అలా ఉంటాయన్నమాట. అంత మంచి క్వాలిటీలో దట్టు మనకి కట్ శారీస్ కాబట్టి మీకు ఈ ప్రైస్లో అయితే రావడం జరుగుతుంది. కేవలం అంటే కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి ఫ్లోరల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మనకి డిజైన్స్ కూడా మారిపోతున్నాయి, కస్టమైజేషన్ ఉంటుంది వీళ్ళ దగ్గర. అండ్ మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ డ్రెస్సెస్ కానీ ఎవ్రీథింగ్ అండి. కలకత్తా వర్కర్స్తో అయితే మీరు స్టిచ్చింగ్ చేయడం అయితే చేయిస్తారు, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక డిజైనే వచ్చింది కదా, అండ్ ఇప్పుడే వచ్చింది.
ఇందులో టూ కలర్స్ వచ్చినాయి. ఇందాక ఒక కలర్ చూపించాను, ఇది సెకండ్ కలర్ అన్నమాట.
బాగుంది, మంచి గ్లేజింగ్ వచ్చింది సారీ. సో ఇది బాగా ట్రెండ్ అయిపోయింది కదా, ఈ విస్కో బార్డర్ అనేది బాగా ట్రెండ్ అయిపోయింది.
ఇప్పుడు చాలా బాగా
దట్టు మీకు రిటైల్ వస్తుంది కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. బాందిని అంటే మనకి బాందిని క్రాస్ డిజైన్ స్టైల్లోనే వచ్చింది. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి అండ్ అవి కూడా మీరు వాచ్ చేయొచ్చు. ఇది మనకి డార్క్ పింక్ కలర్, ఇది వచ్చే మనకి డార్క్ వైలెట్ కలర్ అయితే వచ్చింది.
అండ్ ఈ క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది.
అవును, అంటే ఇది మనకి కనిపించడానికి సాటిన్ అనుకుంటాం, కాదు, ఇది మనకి సాటిన్ జార్జెట్ స్టైల్ వచ్చింది.
కానీ కాదు,
మంచి ప్లఫీగా ఉంది.
దీంట్లో కూడా మీకు ఫైవ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇది కస్టమైజేషన్ కూడా బార్డర్ లేదు కాబట్టి ఇంకా బాగుంటుంది.
అవును, ఇంకా బాగుంటుంది. ఇంకా వాళ్ళ ఇష్టం, క్రాప్ కాకంగా కానీ దేనికైనా.
ఫ్రాక్ కానీ లెహెంగాస్, క్రాప్ టాప్స్ ఎట్లయినా చేసుకోవచ్చు.
అవును, చక్కగా ఎట్లయినా చూస్ చేసుకోవచ్చు.
ఫ్రాక్ అయితే మాత్రం మంచి వస్తుంది.
చాలా బాగుంది. So next one and dark wine colour. ఎన్ని వచ్చినాయి ఆల్మోస్ట్ వీటిలో colours?
ఇందులో మీకు five Colours
five colours వచ్చినాయి. నెమలి పింఛం బ్లూ, అలానే మనకి డార్క్ వైన్ అండ్ మనకి dark pink colour shade and black colour.
Total
Almost black చాలా వచ్చినాయి కదా, ప్రతి డిజైన్లో బ్లాక్ అనేది కంపల్సరీగా వచ్చిందనమాట.
బ్లాక్
ఓ ఇది కూడా మనకి బ్లాక్తోనే ఎండ్ అవుతుంది. మంచి బుట్టి డిజైన్. why sari quality చూడండి ఎంత మెత్తగా ఉందో, సూపర్ అసలు.
శారీస్లో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ లేదు, డబల్ శారీ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో మనకి టూ పీసెస్ కావాలి అన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి, సేమ్ పీసెస్ కావాలి అన్నా కూడా నా దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి.
ఓకే
సో త్వరగా ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా ఉంటాయి అన్నమాట.
ఓకే, అడ్రస్ ఒకసారి మెన్షన్ చేద్దాము.
అండ్ మన అడ్రస్ వచ్చేసి గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి నూట పదహారు అనమాట. నియర్ బై వాళ్ళైతే షాప్కి విజిట్ చేసే తీసుకోవచ్చు, దూరం వాళ్ళైతే మాత్రం తీసుకోండి. ఆన్లైన్ షా ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం చూస్తూ ఉండండి.
ఓకే మేడం, గివ్ అవే కూడా ఉంది, అది కూడా మిస్ చేయకూడదు.
అండ్ గివ్ అండ్ గివ్ అవే అనేది నేను నీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే అనౌన్స్ చేస్తాను.
Okay, thank you madam.